tpcc అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారి తన సొంత జిల్లాకు వెళ్లనున్నారు. ఈ క్రమంలో కామారెడ్డి నియోజకవర్గంలోని బిక్నూరు టోల్గేట్ వద్ద ఘన స్వాగతం పలికిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు మహేష్ కుమార్ గౌడ్ వెంట ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ అలీ షబీర్, మంత్రి పొన్నం ప్రభాకర్, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గార్లకు డీసీసీ భారీ స్వాగత ఏర్పాట్లు చేయడంతో పాటు భారీ సభకు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కైలా శ్రీనివాస్, మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి, వివిధ మండల అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, కాంగ్రెస్ మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేస్తుంది. దానికి పార్లమెంట్ ఎన్నికల ముందు ఆయన గారు రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలు స్వతంత్ర దినోత్సవం రోజుకి వేస్తానని చెప్పారు. ఆ మాట ప్రకారంగా పద్దెనిమిది వేల కోట్లు ఇరవై రెండు లక్షల మందికి వేశాం. అందుట్లో కూడా తెల్ల కార్డులు లేనటువంటి రెండు లక్షలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మేమేం చేసామంటే తెల్ల కార్డులు లేనటువంటి వాళ్ళని కుటుంబ నిర్ధారణ చేయాలి కాబట్టి ఈ రెండు లక్షల రూపాయలు అనేది కుటుంబానికి కుటుంబ నిర్ధారణ చేసి వాళ్ళకు కూడా రెండు లక్షలు మాఫీ చేయాలి. తర్వాత రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆర్థిక పరమైన వెసులుబాటు చూసుకొని ఈ నెలలో మీరు పై అమౌంట్ మీరు కట్టండి, మేము రెండు లక్షలు మీ ఖాతాలో వేస్తామని చెప్తాం. ఇవి కుటుంబ నిర్ధారణ చేసినటువంటి మూడున్నర నాలుగు లక్షల మందికి ముఖ్యమంత్రి గారితో నిన్న కూడా సమావేశం చేశాం. ఆర్థిక పరమైనటువంటి అంశాలు చూసుకొని నేను తప్పకుండా చేస్తానని చెప్పారు. కాబట్టి ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా ఇవాళ రేపో దేశానికి వస్తారు. ఆయన ఇతర దేశాల్లో ఉన్నారు, ఫైనాన్స్ సెక్రటరీ కూడా లేడు. కొంత వెసులుబాటు చేసుకొని రెండు లక్షలే పూర్తి అయిపోయిన తర్వాత రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా మీరు ఈ తారీఖు లోపల ఇంత కట్టండి, ఆ రైతులకు రెండు లక్షలు వేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి. తప్పకుండా మాకు మాకు బ్యాంకులు ఇచ్చినటువంటి ఖాతా నెంబర్లు వచ్చి రైతుల నెంబర్లు నలభై రెండు లక్షలు, ఇరవై రెండు లక్షలు ఇచ్చాము, ఇరవై లక్షలు ఇవ్వాలి. అందుట్లో మూడు మూడున్నర లక్షలు నిర్ధారణ కూడా అయిపోయింది. ఇందాక పెద్ద ఆయన అన్నట్టు ఆధార్ నెంబర్లో పొరపాటు ఉంటే ఆగిపోయింది, పేరులో పొరపాటు ఉంటే ఆగిపోయింది, బ్యాంక్ అకౌంట్ లో తేడా ఉంటే ఆగిపోయింది. ఈ అన్ని కూడా క్లియర్ చేశాము. మా ఏవోలు మీ ఇళ్లకు వచ్చి క్లియర్ చేసి మాకు లిస్ట్ కూడా పంపించారు. ఆ అమౌంట్ ని ముఖ్యమంత్రి గారికి కూడా ముందు పెట్టాను. ఆ వేసిన తర్వాత రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా వేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి.
మీరు ఆ పై అమౌంట్ పాతిక వేలు యాభై వేలు కట్టకపోతే మేము రెండు లక్షలు వేసినా కూడా ఆ రైతుకు ఉపయోగం ఉండదు. రేవలు కాదు, కొత్త అప్పు రాదు, దానివల్ల మీకు ప్రయోజనం ఉండదు. కాంగ్రెస్ పార్టీ వాగ్దానం కూడా మీ ముందు ఏం చెప్పామంటే ఆ కుటుంబం అప్పు నుంచి పూర్తిగా బయటికి రావాలి. మీరు మూడు లక్షలు కడితే మళ్ళీ మూడు లక్షలు తీసుకోండి, నాలుగు లక్షలు కడితే నాలుగు లక్షలు కూడా తీసుకోండి, కానీ ఈ రెండు లక్షలు మీకు ఉడతా భక్తిగా మీ రుణమాఫీ చేస్తామని చెప్పాం కాబట్టి రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులు కూడా రుణమాఫీ వర్తిస్తుంది, తప్పకుండా చేస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి దయచేసి గత ప్రభుత్వాల్లో కూడా నేనున్నా ఒక టర్ములో, మొదటి టర్ములో నాలుగు కితాలకు ఇచ్చారు. సంవత్సరానికి ఇరవై ఐదు వేలు, సంవత్సరానికి ఇరవై ఐదు వేలు, సంవత్సరానికి ఇరవై ఐదు వేలు, ఎలక్షన్ ముందు ఇరవై ఐదు వేలు. లక్ష రూపాయలకి వడ్డీ లక్ష రూపాయలకి సరిపోయింది, అసలు బాకీ అట్లాగే ఉంది. రెండో టర్ములో కూడా మళ్ళీ లక్ష రూపాయలు అనౌన్స్ చేశారు. నేను లేకపోయినా కూడా ఆ రుణమాఫీ జరగలే. నాలుగు నాలుగు సంవత్సరాలన్నర మాట్లాడలేదు. ఎన్నికలకు ఒక రెండు నెలలకు నోటిఫికేషన్ వస్తుందనగా అనౌన్స్ చేశారు. రింగ్ రోడ్డు అమ్మేశారు. ఆ పదివేల కోట్లు ఎంతో మన ఖాతాల్లో వేశారు. ఇంకా పదివేల కోట్లు వేయాల్సి ఉంది. అందు అవి కూడా ఎగ్గొడితే వాటిని కూడా మనం ఇప్పుడు తీయ తీర్చాల్సిన బాధ్యత మన మీద పడింది. ప్రభుత్వం తప్పదు కాబట్టి దాన్ని కూడా మనం భుజాన్ని వేసుకున్నాం. అట్లాగే రైతు బంధు కూడా ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు మీ ఖాతాలో పడలే. కానీ పార్లమెంట్ ఎన్నికలప్పుడు సాక్షాత్తు భద్రాద్రి రాముడు దగ్గర ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చి రేపు రాత్రికల్లా ఏడు వేల ఆరు వందల ఇరవై ఐదు కోట్లు మీ ఖాతాలో వేస్తామని చెప్పి వాళ్ళు ఎగ్గొట్టినటువంటి రైతు బంధును కూడా మీ ఖాతాలో వేసామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాకపోతే ఒకే ఒకటి ప్రభుత్వం ముందున్న సమస్య, పంటేసినటువంటి రైతుకే ఇవ్వాలనేది ప్రభుత్వ ఆలోచన. మొన్న పది సంవత్సరాల్లో పంట వేయకుండా ఇచ్చినటువంటి సొమ్ము ఇరవై ఐదు వేల కోట్లు. అది గుట్టల మెట్టల మీకు తెలుసు, మీ కళ్ళ ముందు జరిగినటువంటి చరిత్ర. ఈసారి ఈ ప్రభుత్వం అట్లా తప్పు చేయకుండా పంటేసినటువంటి రైతుకే వెళ్ళాలనేది ముఖ్యమంత్రి గారి కోరిక, పార్టీ ఆలోచన, పార్టీ పెద్దల ఆలోచన. రైతులను కూడా అడిగితే పంటేసినోడికి ఇవ్వమని మీరు కూడా చెప్పారు. అందుకని మీ మాట ప్రకారంగానే ఒకరోజు ఆలస్యం అవుతుందేమో తప్ప రైతుకి ఇచ్చినటువంటి మాట మెడ తెగిపడ్డా కూడా సాధించి పెడతామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తాం. కాబట్టి దయచేసి వాళ్ళ అధికారం పోయిన తర్వాత మాట్లాడేవాళ్ళు కొంతమంది, అధికారం కోసం మాట్లాడేవాళ్ళు కొంతమంది. ఇవాళ ఒక ఒక ప్రకటన వచ్చింది, కేవీవైని, పిఎం కేవీవై అని. అది కుటుంబానికి ఆరు వేలు వాళ్ళు ఇచ్చేది, మనం ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పాం.
చిన్న రాష్ట్రం, కొత్త రాష్ట్రం, కష్టాల్లో ఉన్నటువంటి రాష్ట్రం, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైనటువంటి రాష్ట్రంలో ఒకే సంవత్సరం మనం ఖర్చు పెట్టేటటువంటి డబ్బు యాభై వేల కోట్లు. ఇప్పటికి పాతిక వేల కోట్లు మీ ఖాతాల్లోకి వచ్చినాయి. రైతు బంధు ఏడు వేల ఐదు వందల కోట్లు, ఇది పద్దెనిమిది వేల కోట్లు. పాతిక వేల కోట్లు ఇచ్చాం. ఇంకా రైతు భరోసాతో పాటు ఇంకొక పాతిక వేల కోట్లు మీకు జమ చేయాలి. ఈ మిగిలినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు, నేటి ప్రభుత్వ సలహాదారు పెద్దలు షబీర్ అలీ గారు, నా చిరకాల మిత్రులు యూసఫ్ అలీ గారు, ప్రియమైన జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, డిసిసి సభ్యులు, అదేవిధంగా సహకార సంఘ అధ్యక్షులు, వివిధ హోదాల్లో స్థాయిల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మిత్రులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. సంతోషం, ఈరోజు మన జిల్లా బిడ్డ ఆది నుంచి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి అవకాశాలు వచ్చినా రాకపోయినా ఎన్ఎస్యు దగ్గర నుంచి ఈనాడు పిసిసి అధ్యక్ష పీఠానికి ఎదిగినటువంటి మహేష్ కుమార్ గారు గౌడ్ గారి యొక్క ఆగమనం మీ జిల్లాకి ఈరోజు మొట్టమొదటిసారిగా వస్తున్న సందర్భంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఆయనకి హృదయపూర్వక స్వాగతం పలకటానికి మీరు చేసినటువంటి ఈ యొక్క స్వాగత కార్యక్రమానికి అవకాశం ఇచ్చినటువంటి షబీర్ అలీ గారికి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. సరే, మీరు రోజు టీవీలో చూస్తున్నారు, పేపర్లు చదువుతున్నారు, ప్రతిపక్షాల మాటలు కూడా మీరు అవగాహన చేసుకుంటున్నారు. అందరి చరిత్ర మీ చేతుల్లోనే ఉంది. అండి, ఇప్పుడు వేస్ట్ అయిపోతాయి అన్ని. అందరి చరిత్ర మీ అరిచేతిలో ఉంది. ఏ పార్టీ ఎందుకు మాట్లాడుతుంది, ఏ వ్యక్తులు ఎందుకు మాట్లాడుతున్నారు, ఎప్పుడు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారని. కాబట్టి రైతుని మోసం చేసినటువంటి ఏ ప్రభుత్వం కూడా మనజాలదు అనేది మన రాజకీయ చరిత్రలో చాలాసార్లు చూసాం. కాబట్టి ఇబ్బందులున్న మాట వాస్తవం, కష్టాలున్న మాట. రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి వాగ్దానం మేరకి ముఖ్యమంత్రి గారు సాహసం చేసి, ధైర్యం చేసి ఏదో రకంగా మనం రుణమాఫీ చెయ్యాలి అనే ఒక పట్టుదలతోటి ఈ కార్యక్రమానికి ముందుగా మనం ప్రారంభించడం జరిగింది. మేము బ్యాంకులన్నింటినీ అడిగాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బ్యాంకులలో మా రైతులు, తెలంగాణ రైతులు తీసుకున్నటువంటి పంట రుణాల లెక్క ఇవ్వండి అని చెప్పి అడిగాం. ఎప్పుడు గత ఐదు సంవత్సరాల్లో ఉన్నటువంటి బాకీ ఉన్నటువంటి రైతులను కూడా ఇవ్వమన్నాం. వాస్తవంగా అయితే రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట నవంబర్ ఇరవై రెండులో ఇచ్చారు. ఆయన డిక్లరేషన్లో వాగ్దానం చేసినటువంటిది ఇరవై రెండో సంవత్సరం. కానీ ముఖ్యమంత్రి గారు అన్నారు ఏమంటే, పద్దెనిమిది తర్వాత కూడా రుణమాఫీ సక్రమంగా జరగలేదు, ఎన్నికల ముందు చేస్తామని చెప్పి ఆ రింగ్ రోడ్డుని అమ్మి సగం మందికే వేశారు, ఇంకొక ఇరవై లక్షల మందికి వేయాలి, వాళ్ళవి కూడా కొన్ని బాకీలు ఉంటాయి. కాబట్టి మీరు గత ఐదు సంవత్సరాల్లో ఎవరు బాకీ ఉంటే వాళ్ళ లెక్క తీసుకోండి, ఒక కొంత ఎక్కువైనా సరే మనం భరాంచుదాము, బాకీ ఉన్నటువంటి కుటుంబం ఉండకూడదు. కాబట్టి దయచేసి ధైర్యం చేసి అందరూ లక్ష్యాన్ని ఇవ్వకపోయినా కొంతమంది అసలు రుణమాఫీల గురించే పట్టించుకున్నటువంటి పార్టీలు కూడా మనని విమర్శించే స్థితికి వచ్చారు. కాబట్టి మనం ఆ విమర్శకు గురి కావద్దు. నాకు ఇబ్బంది ఉంది అయినా సరే రైతన్నల యొక్క ఆదరణతోటి మనం అధికారంలోకి వచ్చాం. కష్టమైనా ఏదన్నా ఒకటి ఆపైనా సరే ఈ రుణమాఫీ చేద్దాము. దీని తర్వాత రైతు భరోసా చేయాలి, దీని తర్వాత పంటల బీమా చేయాలి, రైతు బంధును కంటిన్యూ చేయాలి, మానేసినటువంటి మెకనైజేషన్ కానీ సబ్సిడీ మీద ఇవ్వాల్సినటువంటి పథకాలన్నింటినీ కూడా పునరుద్ధరించాలి. రైతన్నని రైతన్నని.